Hello friends, welcome to Parsharamtelugutech. Friends, ఈరోజు వీడియోలో ఈపీఎఫ్ఓ ఖాతాదారులకైతే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చెప్పబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేయండి. సో కొత్తగా ఉద్యోగంలో చేరిన వారికి అయితే కంపెనీ కంపెనీ అనేది ఒక యూఏఎన్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. సో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ యూఏఎన్ నెంబరు మనం ఈపీఎఫ్ వెబ్సైట్ ఓపెన్ చేసి యాక్టివేట్ యాక్టివ్ ఈవెంట్ పైన అయితే క్లిక్ పైన క్లిక్ చేసి మనం యూఏఎన్ నెంబర్ని అయితే యాక్టివేషన్ చేస్తూ ఉంటాం కదా. సో ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో యూఏఎన్ నెంబర్ యాక్టివేషన్ చేయాలంటే ఖచ్చితంగా ఆధార్ నెంబర్కి అయితే యూఏఎన్ నెంబరు ఆధార్ నెంబర్ అయితే లింక్ అయి ఉండాలి. అలాగే ఆధార్లో ఉన్న డేటా అండ్ యూఏఎన్లో ఉన్న డేటా కూడా మిస్ మ్యాచ్ అవ్వకూడదు. సో అందులో ఉన్న డీటెయిల్స్ ఇందులో ఉన్న డీటెయిల్స్ కరెక్ట్గా మ్యాచ్ కావాలి. రిజిస్ట్రేషన్ చేయడానికి అయితే వీలు ఉంటుంది, లేకపోతే కాదు. అయితే రీసెంట్గా ఈపీఎఫ్ అనేది ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చింది. యాక్టివ్ యూఏఎన్ పైన క్లిక్ చేయగానే ఒక పాపప్ విండో అయితే వస్తుంది. ఇక నుండి మీ యూఏఎన్ నెంబర్ని యాక్టివేట్ చేయడానికి అయితే వీలుండదు. సో డిస్కంటిన్యూ అయితే చేయడం జరిగింది. మరి ఎలా యూఏఎన్ నెంబర్ని యాక్టివేట్ చే చేసుకోవాలనుకుంటే మీరు ఉమాంగ్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ నుంచి అయితే యూఏఎన్ను యాక్టివేషన్ చేసుకోవచ్చు. సో ఇంకా చాలామంది ఇంపార్టెంట్ లింక్స్లోనే యాక్టివేషన్ పైన క్లిక్ చేసి ట్రై చేస్తున్నారు. సో ఇక్కడ నుండి అయితే యూఏఎన్ నెంబర్ అనేది యాక్టివేషన్ అయితే కాదు. సో ఉమాంగ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ నుంచి అయితే మీరు యాక్టివేషన్ అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే ఫేస్ అథెంటికేషన్ ద్వారా యాక్టివేషన్ చేయాలి కాబట్టి Aadhaar face I D app install చేసుకోవాల్సి ఉంటుంది. సో ఉమాంగ్ యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే యాక్టివేషన్ అయితే చేసుకోండి. సో వెబ్సైట్ కింద ఇంపార్టెంట్ లింక్స్లోనైతే యూఏఎన్ అనేది యాక్టివేషన్ అనేది పూర్తిగా అయితే తొలగించారు. సో ఇదైతే మీరు ఒకటి దృష్టిలో పెట్టుకోండి. సో ఇప్పటి నుంచి అయితే ఉమాంగ్ యాప్లోనే కొత్తగా యూఏఎన్ నెంబర్ వచ్చిన వాళ్ళు అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. Thank you.